ఏపీలో ఆ పార్టీ జాక్పాట్ కొట్టింది. అవకాశమే లేని చోట అటు అసెంబ్లీ, ఇటు పార్లమెంట్లో కూడా ప్రాతినిధ్యం సంపాదించుకుంది. తాజా ఎన్నికల ఫలితాలిచ్చిన జోష్తో రాష్ట్రానికి సహాయకారిగా ఉంటూనే సొంతంగా బలం పెంచుకునే దిశగా ఆ పార్టీ అడుగులేస్తోంది. ఇందులో భాగంగా పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు రాష్ట్రానికొచ్చారు. ఈ కార్యక్రమానికి రాజమండ్రి వేదికగా నిలిచింది.
రాజమహేంద్రవరం కాషాయ రంగు పులుముకుంది. ఎటు చూసినా బీజేపీ ఫ్లెక్సీలతో నిండిపోయింది. దీనికంతటికీ కారణం రాజమండ్రి వేదికగా ఎన్నికలు ముగిశాక బీజేపీ తొలిసారి రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించడమే. ఇటు రాజకీయ పండితులు గాని అటు పార్టీ ముఖ్య నేతలు గాని ఎవరూ ఊహించని ఫలితాలతో కూటమి భాగస్వామ్య పక్షాల్లో సంతోషం వెల్లివిరుస్తోంది. ఇటీవల ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో కేంద్రంలో మూడవసారి మోదీ ప్రభుత్వం రావడం ఒక ఎత్తైతే, ఏపీలో ఎన్డీఏ కూటమి రికార్డు స్థాయి విజయాన్ని సాధించడం మరో ఎత్తు. టీడీపీ, జనసేన పార్టీలతో పొత్తు కుదుర్చుకున్న బీజేపీ ఏపీలో ఎనిమిది అసెంబ్లీ సీట్లు, మూడు ఎంపీ సీట్లు గెలుచుకుంది. దీనికి తోడు తమ కూటమి భాగస్వామ్య పక్షాలైన టీడీపీకి అత్యధికంగా నూట ముప్పై నాలుగు సీట్లు, జనసేనకు ఇరవై ఒక్క సీట్లు దక్కడం, కూటమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం బీజేపీకి బాగా కలిసి వచ్చిన అంశం. ఈ నేపథ్యంలోనే ఉరిమే ఉత్సాహంతో తొలిసారి రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని రాజమండ్రి వేదికగా నిర్వహించింది బీజేపీ. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అధ్యక్షతన సోమవారం జరిగిన ఈ విస్తృత స్థాయి రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి కేంద్ర మంత్రులు కె మురుగన్, శ్రీనివాస వర్మతో పాటు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. రాజమండ్రిలోని మంజీరా కన్వెన్షన్లో జరిగిన ఈ సమావేశానికి సుమారు రెండు వేల ఐదు వందల మంది ప్రతినిధులు హాజరయ్యారు. తొలిసారిగా ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతినిధులకు గూగుల్ అప్లికేషన్స్ ద్వారా కన్ఫర్మేషన్ ఇచ్చారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఏం చర్చిస్తారన్న విషయంపై రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చ జరిగింది. ప్రధానంగా రెండు తీర్మానాలు ఉండబోతున్నాయని B J P senior M L A Sujana Chowdary కొంత లీక్ ఇచ్చారు. మోదీని మరోసారి గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేయడంతో పాటు ఏపీని ఎలా గట్టెక్కించాలన్న అంశంపై కూడా చర్చిస్తామన్నారు.
అంటే కూటమి తరపున జాగ్రత్తగా ఏ విధంగా ప్రజాసేవ చేయాలి, ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా పరిరక్షించాలని మురుగన్ గారు కానీ అరుణ్ సింగ్ గారు కానీ అందరూ వస్తూ ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్షేత్రస్థాయి పరిస్థితులు కూడా వాళ్ళకి తెలియాలని చెప్పి ఈ మీటింగ్ పెడతాం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాల్లో జరిగిన నష్టాన్ని పూడ్చాలి అని అంటే కనీసం ఇరవై సంవత్సరాలు పట్టుద్ది. ఇరవై సంవత్సరాల బదులు పది సంవత్సరాల్లో ఆ నష్టాన్ని పూడ్చడానికి ప్రయత్నం చేయడం ఒకటే ఇప్పుడు మేము చేయవలసిన పని.
సుజనా చౌదరి చెప్పినట్టుగానే కేంద్ర సమాచార శాఖ మంత్రి ఎల్ మురుగన్ సమావేశం ఎజెండాపై మరింత క్లారిటీ ఇచ్చారు. సమావేశంలో ప్రధానంగా ఎన్డీఏ భాగస్వాములైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలిపారు. ఏపీ కోసం మోదీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్ని సందర్భంగా ఏకరువు పెట్టారు మంత్రి.
In this different situation, our Prime Minister Shri Narendra Modi ji, N D A government, It's the third consecutive time we formed the government in central government. As well as I congratulate and I extend my thanks to our N D A partner Sri Chandrababu Naidu Garu, and I extend my sincere thanks to Pawan Kalyan Garu in this occasion.
ఓవైపు బీజేపీ విజయాన్ని వివరిస్తూనే మరోవైపు ఇండి కూటమిపై నిప్పులు చెరిగారు కమలనాథులు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ మాట్లాడుతూ గెలిచిన బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేల్ని అభినందిస్తూనే కాంగ్రెస్ను విమర్శించారు. దేశవ్యాప్తంగా ఎన్నో రాష్ట్రాల్లో కాంగ్రెస్ అసలు బోనీ కూడా కొట్టలేకపోయిందన్నారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజుకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.
एनडी गठबंधन जीरो रहा है। कहां कहां? उत्तराखंड में सभी बीजेपी सीट जीती, पांच के पांचों सीट जीती। हिमाचल प्रदेश में कांग्रेस और एनडी गठबंधन जीरो रहा। दिल्ली में कांग्रेस और एनडी गठबंधन जीरो रहा। मध्य प्रदेश में उनतीस में उनतीस सीटें भारतीय जनता पार्टी मोदी जी के नेतृत्व में जीता। छत्तीसगढ़ में ग्यारह में दस जीता, त्रिपुरा में दो में दो जीता और उड़ीसा में तो इक्कीस में बीस सीटें जीत करके भारतीय जनता पार्टी ने इतिहास रच दिया।
నేడు దేశంలోనే కాదు రాష్ట్రంలో కూడా మంచి వాతావరణం ఉందని చెప్పిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఎన్నికల కమిషన్కి ధన్యవాదాలు తెలిపారు. ఏపీ బీజేపీపై ఎంతో బాధ్యత ఉందని, కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ప్రజా సమస్యల్ని లేవనెత్తడంలో మాత్రం బాధ్యతగా వ్యవహరిస్తామన్నారు.
బాధ్యత కలిగినటువంటి భాగస్వాములుగా ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి భాగస్వాములుగా బాధ్యతతో మెలుగుతూ, నిబద్ధతతోటి ప్రజల పక్షాన నిలబడుతూ, వారి సమస్యల్ని అర్థం చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఆ వారధి పాత్ర ఏదైతే ఉందో మనమందరం కూడా నిర్వహించాలి.
ఓటమిని హుందాగా స్వీకరించాలని పనిలో పనిగా ప్రతిపక్షానికి చురకంటించారు పురంధేశ్వరి.
సాధారణంగా ఓడిపోయినటువంటి పార్టీలు కావచ్చు లేదా ఓడిపోయినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఎలక్షన్ కమిషన్ పార్షియల్గా వారు వ్యవహరించినటువంటి సందర్భంలో మేము గెలవలేదని, ఈవీఎంలు సరిగ్గా పనిచేయలేదు కాబట్టి మేము ఓడిపోయామని, విజయాన్ని ఎంతగా మనం స్వాగతిస్తామో ఓటమిని కూడా అంతే ధైర్యంతో స్వీకరించవలసినటువంటి మనస్తత్వం, ఆత్మస్థైర్యం రాజకీయ నాయకులకి ఉండాలి అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అందరికీ భిన్నంగా బీజేపీ సీనియర్ నేత సోము వీర్రాజు మాట్లాడారు. ఏపీలో పార్టీని బలోపేతం చేయడంపైనే దృష్టి పెట్టామని, సంస్థాగతంగా పార్టీని పటిష్టం చేయడంతో పాటు కమిటీల ఏర్పాటుపై కూడా చర్చిస్తామన్నారు.
పార్టీ అభివృద్ధి అనేది ఎంతైతే ముఖ్యమో రాష్ట్ర అభివృద్ధి కూడా అదే అదే విధమైనటువంటి దృక్పథాన్ని పార్టీ ఆలోచన చేస్తుంది. ఇట్లా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు కారిడార్స్ని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి. రాష్ట్ర ఆర్థిక స్వరూపం మారడంలో బీజేపీ కీలకంగా వ్యవహరిస్తుంది. ఆర్థిక పరిస్థితి పరిస్థితిని మెరుగుపరిచేటువంటి అంశాల్లో బీజేపీ మరింత చురుగ్గా వ్యవహరించాలి.
బీజేపీ రాజమండ్రి సమావేశంపై ఎన్నో ఊహాగానాలు చెలరేగాయి. అందులో ఏవి నిజం ఏవి కావు అన్నది సమావేశం ముగిశాక రాష్ట్ర మంత్రి సత్యకుమార్ ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించడంతో తేలిపోయింది. సమావేశంలో విస్తృతంగా చర్చించాక రెండు తీర్మానాలు చేసుకున్నామని చెప్పారు మంత్రి సత్యకుమార్ యాదవ్. ప్రధాని మోదీని అభినందించడంతో పాటు ఘన విజయం కట్టబెట్టినందుకు రాష్ట్ర ప్రజలకు కూడా అభినందనలు తెలిపే తీర్మానం చేసినట్టు చెప్పారు. ఎన్నికలు, ఓటింగ్ సరళిపై సమీక్ష నిర్వహించామన్నారు. వైసీపీ ఏపీని అప్పుల కుప్పగా మార్చిందని విమర్శించారు సత్యకుమార్ యాదవ్. పోలవరం పూర్తికి బీజేపీ కట్టుబడి ఉందని, అలాగే అమరావతి నిర్మాణానికి కూడా కేంద్రం కట్టుబడి ఉందన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యమయ్యాయన్నారు. వాటిని బాగు చేయాలంటే దశాబ్దాలు పడుతుందన్నారు. ఎన్డీఏ పార్ట్నర్లైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. విద్యుత్ శాఖ, ఆరోగ్య శాఖ పరిస్థితిపై సీఎం చంద్రబాబుతో చర్చిస్తామన్నారు.
అయితే పోలవరం ప్రజ ఆంధ్రప్రదేశ్ జీవనాడి, దాన్ని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని, రెండేళ్ల కాలపరిమితిలో ప్రాజెక్టును పూర్తి చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని సాక్షాత్తు దేశ ప్రధాని ప్రధాన చెప్పడం జరిగింది. ప్రాజెక్టు పూర్తి గురించి మూడు ప్రాంతాల మధ్య వైషమ్యాలు, విద్వేషాలు పెంచే ప్రయత్నం చేశారు. ఆనాటి నుండి కూడా ఈ రాష్ట్రానికి ఒకటే రాజధాని ఉండాలా, అది అమరావతి రాజధానిగా ఉండాలా. కర్నూలుకి అదే సమయంలో భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తున్నట్టుగా, డిక్లరేషన్లో చెప్పినట్టుగా న్యాయ రాజధాని న్యాయ రాజధాని అని కాకుండా హైకోర్టు అక్కడికి వెళ్ళాలని ముందుగా చెప్పి దానికి మేము కట్టుబడి ఉన్నాం. అమరావతి నిర్మాణానికి పూర్తిగా కట్టుబడి ఉన్నాం.
అసెంబ్లీ అటు పార్లమెంట్లో తొలిసారి ప్రాతినిధ్యం దక్కడంతో కమలనాథుల్లో ఎక్కలేని ఉత్సాహం కనిపిస్తోంది. ఏపీలో ప్రభుత్వానికి చేయూతనిస్తూనే బీజేపీ ఎదగడానికి అవసరమైన ప్రణాళికల్ని కూడా రచిస్తున్నారు కమలనాథులు.